కర్ణాటక రాష్ట్రంలో ప్రముఖ చారిత్రక ప్రదేశాలైన శ్రావణ బెళగొళ, హళేబీడు, బేలూరు క్షేత్రాలను సందర్శించేందుకు వెళ్తున్న సందర్భంలో కర్ణాటక రాజధాని బెంగళూరును కర్ణాటక పశ్చిమ తీరంలోని ఓడరేవు పట్టణం మంగళూరును కలిపే జాతీయ రహదారిపై ప్రయాణమిది. దక్షిణ కర్ణాటకలోని ఈ ప్రాంతము భౌగోళికంగా దక్కన్ పీఠభూమిలో భాగం. దక్కన్ పీఠభూమి వర్షఛాయా ప్రాంతంలో ఉండడం వల్ల సాధారణంగా ఈ ప్రాంతంలో తక్కువ వర్షపాతం కురుస్తుంది. కానీ నీటిపారుదల సదుపాయాలు ఉండడంతో ఈ ప్రాంతంలో అనేక తోట పంటలు పండిస్తున్నారు. ఏ ప్రదేశంలోనైనా ఆ ప్రదేశంలో ఉన్న మాతృశిల నుండి మృత్తికలు ఏర్పడతాయి. దక్షిణ కర్ణాటకలోని ఈ ప్రాంతము ఎర్ర నేలలతో కూడుకున్న ప్రదేశం. స్ఫటికాకార అగ్నిశిలల నుండి ఎర్ర నేలలు ఏర్పడతాయి. ఈ స్ఫటికాకార రూపాంతర శిలల్లో ఇనుము ఎక్కువగా ఉండడం వల్ల ఈ నేలలు ఎరుపు రంగులో కనిపిస్తాయి. ఒండ్రు నేలలు, నల్లరేగడి నేలలతో పోలిస్తే ఎర్ర నేలలు తక్కువ సారవంతమైనవి. వర్షాధారమైన ఈ ప్రాంతంలో ప్రాచీన కాలం నుండి వ్యవసాయానికి చెరువులే ప్రధాన ఆధారం. పశ్చిమ చాళుక్యులు, హొయసల చక్రవర్తులు, విజయనగర రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఈ ప్రాంతంలోని శ్రావణ బెళగొళ, హళేబీడు, బేలూరు సుప్రసిద్ధమైన చారిత్రక ప్రదేశాలు. దక్కన్ పీఠభూమి భూస్వరూప శాస్త్రరీత్యా అత్యంత ప్రాచీన కాలం నాటి గోండ్వానా భూమిలో భాగము. దక్కను పీఠభూమి పడమటి వైపు నుండి తూర్పునకు వాలు కలిగి ఉండడం వల్ల వర్షపాతం కారణంగా, నదీ ప్రవాహాల కారణంగా అనేక సహజ పల్లపు ప్రాంతాలు మనకు కనిపిస్తాయి. ఈ ప్రాంతంలోని ఉపరితలం కొండలు, గుట్టలతో, కఠినమైన శిలలతో కూడుకుని ఉంటుంది. స్వాతంత్రం తర్వాత దేశవ్యాప్తంగా నదీ లోయలకు అడ్డంగా నిర్మించిన బహుళార్థ సాధక పథకాల ద్వారా తీవ్రమైన వర్షాభావ పరిస్థితులున్న దక్కను పీఠభూమిలోని అనేక ప్రాంతాలకు నేడు నీటిపారుదల సదుపాయాలు కల్పించబడ్డాయి. అందువల్ల ఈ ప్రాంతాలు మెట్ట ప్రాంతాలు అయినప్పటికీ రకరకాల పంటలు సాగు చేసే అవకాశం నేడు లభించింది.